Mallapuram Pothireddy కుంటకు దశాబ్ద కాలం నాటి చరిత్ర ఉంది. దాదాపు 4 ఎకరాల్లో ఈ కుంటను ఆనుకుని పెద్ద పెద్ద వెంచర్లు వెలియాల్సినవి యాదగిరిగుట్ట కూతవేటు దూరంలో ఉండడంతో ఇక్కడ భూములకు అమాంతంగా రేట్లు పెరిగాయి. మల్లాపురం చుట్టూ గుట్టలు, ఇతర వ్యవసాయ భూములు, ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనట్టుగా గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఒక గజం కూడా ఖాళీ భూమి దొరికే పరిస్థితులు లేకుండా పోయిందని రైతులు వాపోతున్నారు. బడా బడా కంపెనీలకు యజమానుల చేతిలోకి వెళ్లినట్టుగా తెలుస్తోంది. చుట్టుపక్కల భూములు లేకపోవడంతో ఏకంగా పోతిరెడ్డి కుంటపై real mafia కన్ను పడినట్టు చాకలి ఐలమ్మ వారసులు మల్లాపురం రజాకులు భయాందోళనకు గురవుతున్నారు. 376 సర్వే నెంబర్లు, 40 ఎకరాల 10 గుంటల భూమి తరతరాలుగా వస్తున్న రజాకుల భూమి కబ్జాకు గురైంది. పోతిరెడ్డి కుంట సుమారు 30 కుటుంబాలు ఆధారపడినటువంటి ఈ భూమిని చేతికి మట్టంటకుండా ఒక రాజకీయ నాయకుడు పకడ్బందీగా ప్లాన్ చేశాడు. కొంతమంది రజాకులకు ఎరవేసి అందరి సంతకాలు ఫోర్జరీ చేసి ఒక బడా కంపెనీకి అంటగట్టే ప్రయత్నంలో ఈ భాగోతం బయటపడిన ఘటన మల్లాపురంలో చోటు చేసుకున్న దానిపై తెలంగాణ బ్యూరో ఎస్ఎన్ సింహ అందిస్తున్న ప్రత్యేక కథనం.
yadadri bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట మండలం మల్లాపురం. ఈ గ్రామంలో పోతిరెడ్డి కుంట, నాయనుని కుంట, ఈ రెండు కుంటలు గ్రామానికి సాగునీరు అందించేవి. పోతిరెడ్డి కుంట రజకులకు వృత్తి, జీవన ఉపాధి అందించిన కుంట. దీనిపై 30 కుటుంబాలు ఆధారపడి జీవనం కొనసాగుతుంది. పోతిరెడ్డి కుంట చుట్టుముట్టు గుట్టల మధ్య నీటి సెలయేర్లతో నిండు కుండలాగా కనిపించిన చెరువు ఇప్పుడు ఆనవాలు లేకుండా చేశారు.
పోతిరెడ్డి కుంట మా తాతలు సంపాదించారు. మా తాతలతో మాయలు బతికారు, మాయలతో మేము బతుకుంటాం వచ్చినాం. మీ దీని వెనుక మొత్తం పారుగాడి వ్యవసాయం సమయంలో మేము సాగలేం. ఇక్కడ బట్ట గోదావరి గోదావరి ఉట్టుకొచ్చుకొని బట్టలు తెచ్చుకొని కూడా ఇలా ఉతికినాం. ఇప్పుడు దాన్ని కూరుతుర్రు, దాన్ని కూరుపని అని చెప్పి అంటున్నాం సార్.
అది మీ తాత ముత్తాతలదా?
మా తాత ముత్తాతలు సంపాదించింది. మా తాత ముత్తాతలతో మాయలు కూడా బతికిరు, మేము కూడా బతుకుదామని చెప్పి అంటే ఇట్లా ఊరుతురు అని చెప్పి ఇప్పుడు మేము బాధపడుతున్నాం.
అమ్మిర్రా మరి దీన్ని?
అమ్మలే.
మీరు అమ్మిర్రా?
మేము అమ్మలే. కుంట నిండా నీళ్ళు ఉండేవి ఎప్పటికీ, గోదావరికి ఆదాయం ఉండే, మనుషులకు కూడా మంచిగా ఉండే.
ఏమాత్రం. అవును.
ఎప్పటికీ తెంపు లేకుండా నీళ్ళు చల్ల మంచిగా పాలసంటి నీళ్ళు ఉండే. అంత మట్టి అంత తెచ్చి రాళ్ళు రప్పలు తెచ్చి ఆ కుంట కూరుతున్నారు సార్. ఇది మాది కుంట, మాకే కావాలి, మా ఇళ్ళకి ఎవరిని రానియం.
ఓకే.
గ్రామంలో కొందరు రియల్టర్లు కలిసి బడా కంపెనీలతో చేతులు కలిపి ఏమీ తెలియని అమాయకులను చూసి రైతుల పేరు మీద ఉన్నటువంటి భూమిని నకిలీ పత్రాలు సృష్టించి ఫోర్జరీ సంతకాలతో ఓ ప్రైవేటు కంపెనీకి కట్టబెట్టారు. దీన్ని గమనించిన కొందరు రజకుల పిల్లలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు ఫిర్యాదు చేశారు. వారు వెంటనే రంగంలోకి దిగి అధికారులు యథావిధిగా కుంటను చేయాలని కంపెనీ వారికి వార్నింగ్ ఇచ్చారు. కంపెనీ యాజమాన్యం చేసి చేయనట్లుగా చేతులు దులుపుకున్నట్లు తెలుస్తోంది.
మా అయ్యలు పోయిండ్రు, మళ్ళీ మేము కూడా అందులో బట్టలు ఉతికినాం, పొయ్యిలు పెట్టుకున్నాం, మేము అన్నీ చేసుకుంటే దీని కింద దగ్గర దగ్గర లేదనుకున్నా 40 ఎకరాలు 50 ఎకరాలు జమి ఉన్నది. దాంతో ఈ కుంటతో మేము బతికినాం, మేము కూడా బతుకుతున్నాం.
ఇప్పుడు ఏంది మళ్ళా ఈ రాళ్ళు ఇవి?
ఇప్పుడు ఈ జాగా ఈ కుంట అనేది కూలిపోతే మా కుంట మాకు కావాలి, ఈ జాగా కూడా మాది మాకు కావాలి.
ఈ కుంట మొత్తం 40 ఎకరాలు ఉంటుందా ఇదంతా కలిసి?
ఉంటుంది సార్, 40-50 ఎకరాలు.
50 ఎకరాలు. దీన్ని ఎవరన్నా అమ్మ చూస్తురా మరి?
అమ్మ చెప్పినప్పుడు కదా, అమ్మ చెప్తుంటే కూడా మేము కొట్లాడినాము, మాది మాకు కావాలని చెప్పి అంటేనే వాళ్ళు ఇంతవరకు దాకా దూరం జరిగింది సార్.
దూరం జరిగింది. మరి ఇప్పుడు ఒకవేళ
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నడవగలిగి ఇప్పుడు మళ్ళీ అమ్మాలని చెప్పి అని ఉపాయం చేస్తారు.
మీ ఊళ్ళో ఎవరన్నా ఉన్నదా ఇలా?
మా వాళ్ళే.
మీ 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 ఊళ్ళో చెయ్యి ఉందా ఇలా?
ఉన్నది సార్, ఉన్నది, ఉన్నది.
ఉన్నదా? ఖచ్చితంగా. మీకు తెలియకుండా ఎట్లా దీన్ని?
అదే తెలియకుండానే పని చేస్తారు. తెలిసి పని చేయాలి. కోట్ల కోట్లు మింగారు, మింగి పెద్ద అయ్యారు. ఇప్పుడు మేము లాస్ అయినాం.
మరి ఎట్లా మీ పిల్లల కన్నా ఉండాలి కదా ఇది.
ఉండాలని చెప్పి అంటే గట్ల చేస్తారు సార్.
ఇప్పుడు ఏమంటున్నావు ఇది?
ఇప్పుడు మాకుంటే మాకే కావాలి, మా భూమి మాకే కావాలి.
ఓకే.
ఈ కోట్ల కోట్లు తినడెందుకు, మేము ఇయ్యము అని చెప్పి అంటున్నాం సార్.
ఇక కంపెనీ యాజమాన్యం గ్రామంలో కొంతమందిని గుప్పిట్లోకి తీసుకుని రాత్రి సమయాల్లో భారీ వాహనాలతో చెరువు కుంటను బండరాలతో నింపేశారు. నాయనోని కుంట రాత్రి సమయాల్లో పర్యావరణానికి హాని కలిగించే విష పదార్థాలను చెరువులోకి పంపిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా పేలుడు పదార్థాలకు సంబంధించిన భారీ వాహనాలను మల్లాపురం హైస్కూల్ నుండి నడి గ్రామంలో కొంతమంది రాజకీయ పలుకుబడితో నడిపిస్తున్నట్లుగా తెలుస్తోంది. వీటి వలన గ్రామంలో భయాందోళనకు గురవుతున్నారు.
మా పెద్దలు సంపాదించింది ఇప్పుడు మా వాళ్ళు అమ్ముకున్నారు. అప్పుడు ఏదో అగ్గో సగ్గో అమ్ముకోరు, కుంటా నేను పెట్టలే. సరే చుట్టుపక్కల ఒక 40 ఎకరాలు 43 ఎకరాలు టెనాన్స్ అని పెట్టారు. కుంట మాకు తెలియదు. ఆ కుంట పెట్టినందుకు ఇప్పుడు మా దాంట్లో మాది కలిసి ఈ రాళ్ళు బోళ్ళు మొత్తం కలిసి ఇక మా ఎరక లేకుండా కోట్లు కోట్లు తీసుకొని కూడా మా దాంట్లో ఆయనకు చేయి ఇచ్చే ఆయనతో కూడిపించారు. కూడిపించి ఇప్పుడు పంచాయతీలు అయినాయి. మాకేం తెలియలేదు. తెలియకుండా కూడా ఈ పని చేస్తారు. ఈ పని చేస్తున్నప్పుడు మాకుంటే మాకే కావాలని మేము అంటున్నాం. మీకుంటే అమ్ముకున్నాక ఎక్కడ అని వాళ్ళు అంటారు. అమ్ముకోలేదు మేము, మాకుంటే మాకే కావాలని మేము అంటున్నాం సార్. ఇదంతా మా పిల్లలు మా పెద్దల నుంచి మా తాతల ముత్తాతల నుంచి మా కుంట మాకే ఉండాలని మేము కొట్లాడుతున్నాం సార్.
ఇది ఖచ్చితంగా మీకుంటే మీకు కావాలి.
కావాలి.
ఇప్పుడు వాస్తవానికి మీ దాంట్లో ఎవరన్నా ఉన్నారా మన దీని చేతులు కలిపిరా?
చేయి కలిసే ఉంది సార్. చేయి కలిసేపట్టుకుని ఆయనకు ధైర్యం ఉంటుంది.
అవును
చేయగలకపోతే వాళ్ళకి ధైర్యం ఎక్కడిది? మా దాంట్లో మా ఒక చేయి కలిస్తేనే వాళ్ళకు ధైర్యం వస్తుంది.
అవును.
మా దాంట్లో ఎవరు లేకపోతే ఆ ధైర్యం ఆయనకి ఎక్కడిది? మా అందరు వచ్చి మామనే ఆయననే బతిలాడు, మరి ఆయన అమ్ముతురు, మరి మీకు ఇయ్యాలి ఎక్కడ అని ఆయన కూడా మాతోనే కొట్టాడు. ఇప్పుడు మావాడే వీళ్ళు ఏం బిగుతాడు అని ఆయన ఏకారిస్తుంటేనే ఆయన వచ్చి పని చేస్తుంటారు సార్. చేస్తుండు చేసిండు, కూర్పిండు. ఆ మట్టి తీసి మళ్ళీ పక్కకు ఎట్లున్న కుంట అక్కడ మాకు చేయాలి అని మాకు కూడా కోరిక కోరుతున్నాం.
గ్రామానికి సంబంధించిన పోతిరెడ్డి కుంట వంశపారపర్యంగా వస్తున్న రజకుల భూమిని కాపాడాలని వీరు హైకోర్టును ఆశ్రయించారు. అయినా కంపెనీ యాజమాన్యం వీటిని పట్టించుకోకుండా చట్టాన్ని చేతిలోకి తీసుకుని రాత్రి సమయంలో పోతిరెడ్డి కుంటలో చెట్లు నాటాలన్న ఉద్దేశంతో జేసీబీలతో మళ్లీ చదును చేశారు. కంపెనీ యాజమాన్యం చేస్తున్న పనులపై రజకులు తీవ్రంగా మండిపడుతున్నారు.
ఇది పురిటి గుట్ట. మా తాతలు కానీ ముత్తాత కానీ అందరు మా నాన్న కూడా ఇక్కడనే సాగర్ చేసిర్రు, ఇక్కడనే బర్రెలు మేపుకురు, అన్ని ఇక్కడనే. ఎంత ల్యాండ్ మాదే, ఎంత ఇక్కడనే అంత వ్యవసాయం అన్ని ఇక్కడనే చేసుకోరు. ఈ బట్టలు ఉతుకొచ్చి కూడా మనం సాకోలము.
అవును.
ఈ ఉతికిరు ఇక్కడ ఎండేసి అన్ని చేసుకుంటూ మనం చేసుకోరు. ఈ మధ్యలో వచ్చి మా వాళ్ళు ఎంత కొంతమంది ఈ మమ్మల్ని కేర్ చేయకుండా పక్క జరిపి చేసారు సార్.
కొంతమంది పక్కకు
ఇది
ఇది కథ. మీ దాంట్లో మీరే.
మా దాంట్లో మేమే సార్. ఇది కుంట, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంటుంది సార్. ఇది ఈ కుంట మీ ఉడిపిరు, ఇదంతా నాణ్యమ్మ కుంట పక్క కుంట సార్.
ఓకే.
అది రెండు కుంటలు ఉంటాయి సార్.
2 కుంటలు. ఈ కుంటల నుంచి వ్యవసాయం చేసేదా అక్కడ నీళ్ళు వచ్చి?
చేసేది సార్. ఇక్కడ కాలువ ఉంటుంది.
అవును అవును.
ఇక్కడ మన చెరువు ఎట్లా చెరువులో ఎట్లా కాలువ ఉందో అట్లా ఉండేడా.
అవును
అట్లా ఉంటే మా బాయిల కిందకి పక్కకే సార్. ఇవి అవే చేసుకున్నాం.
అవునవును.
ఈ కాలువతోనే మేము బతికేది, మేము
ఇలా మొత్తం మంచి ఊడిపోయింది.
మట్టి పొడిపారు. అంటే ఇప్పుడు మా భవిష్యత్తు మేము కర్ర చేసుకున్నాం. ఇప్పుడు.
ఏది ఏమైనా మా భూమిలోకి యాజమాన్యం వస్తే ఊరుకునేది లేదని కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
ఇది సర్వే నెంబర్ 376. మా పూర్వీకుల నుంచి మాకు సంక్రమించిన ల్యాండ్ ఇది. దీంట్లో దరిదాపుగా మేము రజక కులస్తులము. దీంట్లో విభజించు పాలించు అనే నానుడి తరహాలో ఖద్దరు బట్టల వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి రజకులను వాళ్ళని కొంతమందిని ఒక సైడ్, కొంతమందిని అంటే వాళ్లకు అనుగుణంగా పనిచేసే వారిని ఒకవైపు తీసుకెళ్ళేసేసి వీళ్లకు ఏమాత్రం అవగాహన లేకుండా వాళ్ళు ఈ ల్యాండ్ని గతంలో ఎవరు సంతకాలు పెట్టినారో కనీసం కొన్నాయన కూడా ఏ మాత్రం అవగాహన లేకుండా పూర్తిగా నమ్మించేసేసి కొంతమందితోటి వీళ్ళు సంతకాలు సేకరించేసి ఈ ల్యాండ్ కొన్నాము అని గతంలో చెప్పినారు. ఈ గతంలో చెప్పినప్పుడే మేము అందరము అసలుకి ఎన్ని పైసలు తీసుకున్నారు, ఎన్ని పైసలకి ఇచ్చినారు, అసలు ఎంతమంది రైతులతోటి డాక్యుమెంటేషన్ చేసుకున్నారు, వాస్తవానికి చెప్పాలంటే ఇది టెనెంట్ ల్యాండ్. టెనెంట్ ల్యాండ్ ని వీళ్ళు పట్టా కింద కన్వర్షన్ చేసినామన్నారు. సో అక్కడి వరకు రైతులు కూడా సంతోషపడ్డారు, సరే టెనెంట్ ల్యాండ్ అప్పటి నుంచి తీసుకున్నాం అనుకున్నారు. కానీ ఆ తర్వాత దీన్ని డాక్యుమెంట్ రూపంలోకి మార్చుకొని దానిలో కొంతమందిని మాత్రమే వాళ్ళకు అనుగుణంగా ఉన్నవారిని ఈ రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్, మా దాంట్లో కొంతమంది రియల్ వ్యాపారులను కలుపుకొని ఈ ల్యాండ్ను పూర్తిగా వాళ్ళకి అన్యాక్రాంతం చేసినామని చెప్పినారు. ఆ టైంలోనే వీళ్ళందరికీ ఈ అమాయకమైనటువంటి రైతులందరూ అసలు ఎంత ల్యాండ్ అమ్మినారు, ఎవరికి తెలిసినారో ఏ మాత్రం తెలియదు వాళ్ళకి. అదే టైంలో ఈ 41 ఎకరా 10 గుంటల ల్యాండ్ లోనే పోతిరెడ్డి కుంట అనే కుంట ఉంది. ఇది కుంట కూడా దరిదాపుగా అప్పటి నుంచి కూడా ఈ కింద ఉండబడిన వ్యవసాయానికి ఎంతో అనుకూలంగా ఉండేది. ఇప్పుడు మా తాతలు, మా తాత వాళ్ళ తండ్రులు వీళ్ళందరూ దీని మీద అప్పట్లో బట్టలు పిండుకొనేసేసి ఈ బర్రెలను మేపుకుంటూ అన్ని రకాలుగా ఇది ఉపయోగపడేది. వీళ్ళు అప్పట్లోనే మేము పూర్తిగా ఈ డబ్బులు ఎంత కమ్మినారు, ఏం చేసినారో వీళ్ళకి ఏమాత్రం అవగాహన లేదు. దీనిలో గట్టి 1 లక్ష రూపాయలు ఇస్తే కూడా వాళ్ళు లక్ష అంటే లెక్క పెట్టలేనంత రైతులు ఉన్నారు. వీళ్ళను ఎంతకో అంతకు మభ్య పెట్టుకునేసేసి ఎలాంటి సంతకాలు లేకుండా వీళ్ళ ద్వారా భూమి తీసుకున్నామని చెప్పేసి నల్లబోలు ఇండస్ట్రీస్ అనేది గత 2015లో ఇక్కడ ఒక కంపెనీ స్టార్ట్ చేసినారంట. వాళ్లకు ఈ ల్యాండ్ మీద కన్ను పడేసేసి దీన్ని ఎట్లాగోలాగా రాజకీయ నాయకులు కొంతమంది మా రజక రైతులను వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ చేసుకునేసేసి ఈ పక్కనే ఉండబడినట్టు నల్లబోలు ఇండస్ట్రీస్ వాళ్ళు దీన్ని తీసుకున్నామని చెప్పినారు. అప్పటి నుంచి ఇది హైకోర్టులో కేసు వేసినారు. ఇంకొంతమంది రైతులు కూడా మేము ఎలాంటి ఈ భూమికి సంబంధించిన డబ్బులు రాలేదు, అది ఎవరు అమ్మినారని భువనగిరి కోర్టులో OS number 5/2021 ఆ కేసు వేసి కూడాను అందులో 15 మంది రజక కుటుంబాలు దాంట్లో కేసు వేసినారు, వాళ్ళు మాకు ఇందులో డబ్బులు రాలేదని చెప్పేసి. ఇది ఇలా ఉండగానే హైకోర్టులో ఇది మళ్ళీ ఒక రిట్ పిటిషన్ వేసేసి దీంట్లో ఒక కొంతమందికి డబ్బులు రానది అది కేసు నడుస్తూ ఉంది. ఇది ఇలా ఉండగానే ఈ కేసుల పరంపర పక్కకు పెట్టేసి వాళ్ళు పోతిరెడ్డి కుంటను పూర్తిగా దాన్ని రాళ్ళు రప్పలతోని మట్టితోని నింపి రాత్రి నుంచి గత సంవత్సరంలోనే ఈ కుంటను పూర్తిగా పూడ్చే ప్రయత్నం చేసినారు. ఆ టైంలోనే నేను వృత్తిరీత్యా హైదరాబాద్ లో ఉండేది. సో అక్కడి నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత ఈ పరిస్థితులను చూసిన తర్వాత ఈ రైతులని అర్థం చేసుకుంటే అసలుకి వర్ణనాతీతం, వీళ్ళకి ఏ మాత్రం కూడా అవగాహన లేదు దీనిపైన. అసలు ఎంతమంది సంతకాలు పెట్టినారు, ఎంతమంది రైతులు ఉండాలి, దానివల్ల ఈ పోతిరెడ్డి కుంటను అదే టైంలో పూర్తి చేస్తున్నారు. పెద్ద పెద్ద బండరాళ్ళు పెట్టేసేసి ఊడ్చున్నారు. కొంచెం రాత్రి రాత్రే డోజర్లు టిప్పర్లతోని దాన్ని నింపినారు. ఆ టైంలోనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. అయినా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమంది ఆ టైంలో గవర్నమెంట్ ఉందనుకునేసి పోనీ ఈ పలుకుబడిదారులతో ఎందుకు ఇబ్బంది పడాలనుకునేసి వాళ్ళు కొంచెం దాన్ని డినే చేసినారు. అయినా నేను రెండోసారి మూడోసారి కూడా కంప్లైంట్ ఇచ్చేసి ఇది కేటీఆర్ గారికి ట్విట్టర్ లో ట్వీట్ చేసినాను. ఆ ట్వీట్ లో రీట్వీట్లు జరిగినాయి. ఆ తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీంట్లో వచ్చినారు. వచ్చి దీన్ని ప్రాపర్ గా చూసి ఇది ఈ కుంట అనేది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఉంది, ఇది రికార్డ్ లో ఉన్న కుంటను మీరు మూయొద్దు, అలా ఇది కరెక్ట్ కాదనేసి వాళ్ళు హెచ్చరించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేసినారంటే ఈ కుంటను ఏదో సరే అని చెప్తే మేము ఊరుకోలేదు, ఈ కుంటను ప్రతిదీ ఎట్లా ఉందో పూర్వవైభవంగా ఉండాలని చెప్పేసి మట్టి రాళ్ళు తీయాల్సిందే అని చెప్పేసి అని వాళ్ళను మేము కోరడం జరిగింది. అప్పుడు కుంట బాగా నిండుగా ఉంటుండే, ఆ తర్వాత తీస్తా అన్నారు. అయినా కూడా ఇప్పుడు వర్షాలు లేక కొంచెం కుంట ఎండిపోవడంతో ఈ రాళ్ళు తీయించాలని చెప్పినా అయినా వాళ్ళు వినిపించుకోవడం లేదు. మళ్ళీ మొన్నటికి మొన్న ఈ ల్యాండ్ తీసుకున్నానని చెప్పేసి నల్లబోలు ఇండస్ట్రీస్ వారు దీంట్లో గుంతలు తీయడము, చెట్లు నాటుతామని చెప్పి కాలువలు తీయడము, కుంటను మొత్తం ఆక్రమించుకునే విధంగా. కుంట ఎట్లా అమ్ముతారు సార్? కుంట ఎట్లా కొంటారు మీరు? దాంట్లో మీరు కుంటలో చెట్లు పెడతాము, మీరేమన్నా అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి చెట్లు పెట్టడానికి మేము లేమా? మా కుంట మాకు ఏం చేసుకోవాలో మాకు తెలుసు. మీరు ఏదో ల్యాండ్ కొన్నామని చెప్పేసి కుంటలో పెట్టే ప్రయత్నం చేస్తే మళ్ళీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే సార్ పూర్తిగా రాజకీయ ఇన్వాల్వ్మెంట్, రాజకీయస్తులు దీంట్లోకి ఇన్వాల్వ్మెంట్ అయ్యేసేసి వాళ్ళ లబ్ధి గురించి రైతులు ఏది ఇచ్చినా ఒప్పుకుంటారు అనే దురుద్దేశంతో దీంట్లో కులాల మధ్యలో చిచ్చులు పెట్టి, అంటే ఇప్పుడు మా దాంట్లో కూడా రజకులు ఒకప్పుడు అందరూ అక్క బావ అన్న తమ్ముడు అని కలిసి ఉండే వాళ్ళను ఒక భాగాలుగా గుర్తించి ఎట్లయితే ఈ పార్టీ మీది ఆ పార్టీ మాది ఎట్లా అంటారో ఈ మా కులంలో కూడా ఇలా చీల్చి ఒక గ్రూపుని క్రియేట్ చేసుకునేసేసి, అంటే తిన్న వాళ్ళంతా ఓ పక్కన అంత తెలివిగల వాళ్ళే ఉన్నారు, కానీ ఈ అమాయకులకి ఏం తెలియక అర్థం కాకుండా పరిస్థితి చేసినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కోర్టు కేసు దీంట్లోనే ఉంది. మా దాంట్లో మా వాళ్ళు కూడా దీనికి ఇండైరెక్ట్ గా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ కొన్న వాళ్ళకి, ఇక మేము గత్యంతరం లేక హైకోర్టును సంప్రదించినాము. భువనగిరిలో కొంతమంది రైతులు కేసు వేసినారు. ఆ కేసు వేసింది కూడా వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు. మరి అది ఫోర్జరీ కేసా దొంగ కేసు అయితే వాళ్ళు ఎందుకు వేస్తారు? దాంట్లో కూడా మంచి మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు దాంట్లో కూడాను. సో వాళ్ళు కూడా ముందుకు వస్తారు. వాళ్ళకైనా డబ్బులు ఇచ్చినారా? దాంట్లో అందరూ కూడా దాంట్లో మంచి మంచి చదువుకున్న మేధావులు ఉన్నారు. మరి దీని వెనకాల ఎవరికి తీసుకెళ్లేసేసి నల్లబోలు ఇండస్ట్రీస్ వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పైసలు ఇస్తున్నారా, రజకుల కిందింటికి వెళ్ళి కలుస్తున్నారా, ఏం చేస్తున్నారో తెలియట్లేదు సార్. దీంట్లో మా ఒక్క ఫ్యామిలీస్ కాదు, చాలా మంది ఫ్యామిలీస్ ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నాయి. సో ఇప్పటి నుంచి కూడా ఈ కుంటకి పక్కనే ఉండేది నాయనకుంట. ఆ నాయనకుంటలో కూడాను వాళ్ళు కంపెనీ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆఫ్టర్ కంపెనీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చే వ్యర్థాలను కూడా ఇక్కడే వదిలేస్తా ఉంటే కూడా వాళ్ళు ఏం మేనేజ్ చేస్తున్నారు? మేము ఆయన పర్సనల్ జోలికి వెళ్ళట్లేదు సార్. దయచేసి ఈ 376లో ఉన్నటువంటి 41 ఎకరా 10 గుంటల భూమి జోలికి కానీ, అనాది కాలం నుంచి మాకు అందుబాటులో ఉన్న మా కుంట జోలికి కానీ రాకూడదని మేము మీకు మీడియా ద్వారా చెప్తున్నాము. ఇదే ఇట్లనే కంటిన్యూ చేస్తే కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము ఎలాంటి పరిస్థితికైనా కూర్చొని వారితో చర్చించుకోవడానికైనా లేకపోతే నిరాహార దీక్షకైనా సరే మేము కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాము. ఇదే విధంగా కూడాను మా రైతులకు ఎవరెవరికైతే అన్యాయం చేసినారో ఈ కోర్టు కేసులో పరిధిలో ఉండగానే మీరు భయభ్రాంతులకు గురి చేసేసి ఊళ్ళో ఒక రకంగా అంటే వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారు రూమర్స్ క్రియేట్ చేస్తే ఊరుకోవడానికి లేం సార్. రైతులు ఒకప్పుడు అమాయకంగా ఉండేవాళ్ళు. మీరు ఒక్కొక్కరు ఎంత డెవలప్మెంట్ అయ్యారంటే రైతులు అనాది నుంచి కష్టం చేసిన వాళ్ళకి డెవలప్మెంట్ లేరు. ఈ రియల్ ఎస్టేట్ లోకి వచ్చిన వాళ్ళు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అయిన రోజులు మేము కూడా చూసినాము. కాబట్టి మా కుంట జోలికి కానీ ఈ భూమి జోలికి కానీ రావద్దని మీడియా ముఖంగా చెప్తున్నాము కలెక్టర్ గారికి, తర్వాత ఆపై వారికి కూడా. ఎందుకంటే వీళ్ళు కూడా ఈ ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఏం చేశారంటే సార్, ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ మాదే అని వాళ్ళు గవర్నమెంట్ దగ్గర వెళ్తారు. సో సామాన్యులకు గవర్నమెంట్ పనిచేయదు. ఒక కంపెనీ ఆయన వేస్తేనే ఓట్లు వేస్తే రాజకీయ నాయకులు వచ్చినారా? సో రాజకీయ నాయకులకు పేర్లు బదనాం చేస్తారు వీళ్ళు తప్పితే వీళ్ళు వాళ్ళకి ఏం ఒరిగే ఉండదు సార్. కాబట్టి మేము అందరం రైతులను కలుసుకొని కూడా ఆల్రెడీ దీని మీద ఎన్నో రోజుల నుంచి దీని గురించి మేము ఫైట్ చేస్తూనే ఉన్నాము. ఇక్కడ నుంచి కూడా ఈ విషయాన్ని ఆల్రెడీ మొన్న కూడా ఇచ్చాము, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వస్తా అని చెప్పినారు. కాబట్టి మీడియా ద్వారా కూడా దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లేసేసి మాకు న్యాయం చేస్తారనేసి అని మేము కోరుకుంటున్నాం sir. Thank you, thank you so much.
ఇప్పటి ప్రభుత్వం పోతిరెడ్డి కుంటపై సమగ్ర విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.